ఈఎంసి ఎనభై ఐదో వార్డు జోనల్ కమిషనర్ కార్యాలయం దగ్గర ఉన్నాను నేను జిల్లా అధికారి పెద్ద ఇప్పుడు టైం మూడున్నర అయ్యింది ఒక్క అధికారి కూడా ఈ ఆఫీస్కి వెళ్ళారు ఈ ఈ ఆఫీస్ కార్యాలయం ఏంటంటే శానిటరీ ఇన్స్పెక్టర్ మరియు జన జనన మరణ సబ్ రిజిస్ట్రవరీ కార్యాలయం ఇప్పుడు టైము మూడున్నర అయ్యింది మూడున్నర ఇక్కడ టైమింగ్స్ మూడున్నర నుంచి మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంది ఇక్కడ ఆఫీస్ కార్యాలయం ఒకసారి రండి చూడండి కాలం ఉంది ఏ అధికారి కూడా ఇక్కడ లేరు ఎక్కడికి వెళ్ళారో తెలియదు ఫోన్ చేస్తే ఈ ఇన్స్పెక్టర్ వారు ఇచ్చే సమాధానం ఏంటంటే మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి నా ఇష్టం వస్తుందని నేను వెళ్తాను ఆడడానికి మీరు ఎవరు అనేసి ప్రశ్నిస్తున్నాడు ఈ కార్యాలయం ఇన్స్పెక్టర్ ఈయన మూడు వాటికి ఇన్ఛార్జ్ దగ్గర ఈయన మూడు కార్యాలయానికి ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ అట ఫోన్ చేస్తే వీళ్ళందరి సమర్థంలో ఆయన మీరు మీరు తిట్టుకున్నట్టు చెప్పుకోండి మీరు ఏం చేస్తున్న చెప్పుకోండి ఆయన నచ్చితే వస్తే నా పోయి రాను నా ఇష్టం అది నా కార్యాలయం అనేసి ఆయన ఈ విధంగా ప్రజలు వచ్చిన ప్రజలు అవమానిస్తున్నారు వీళ్ళందరూ కూడా ఎంతో దూరం నుంచి పన్ను మానుకొని ఆఫీస్ ప్రభుత్వ కార్యాలయం వస్తే ఆ శానిటరీ ఇన్స్పెక్టరు ఈ విధంగా సంబంధం చెప్తున్నారు ఇది ఎంతవరకు సంబంధించం తక్షణమే జీవంసి కమిషనరు కలెక్టర్ గారు ఎవరైతే ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారో సంబంధిత ఇన్స్పెక్టరు తక్షణమే ఆయన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు ఇది పద్ధతి కాదు ప్రజలు ప్రభుత్వాల మీద పంచాయతీని నమ్ముకుంటే ఆఫీస్కి వస్తారు వాళ్ళకి నచ్చినప్పుడు కట్టేసుకుని నచ్చినప్పుడు వెళ్ళిపోతే ఇంకా ప్రభుత్వ కార్యాలు కాదు ఇది పద్ధతి అది ఇదివరకు గవర్నమెంట్ వేరు ఇప్పుడు గవర్నమెంట్ వేరు అంతా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ కార్యాలు కూడా ఒక పద్ధతిగా క్రమశిక్షణతో అన్నీ నడుస్తున్నాయి మన గాజువా ఎమ్మెల్యే గారు శాసనప్పుడు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఉండేలాగా ఆయన ఆదేశాలు ఇచ్చారు అయినా సరే కొంతమంది ఇంకా ఇలాంటి శానిటరీ ఇన్స్పెక్టరీ అధికారి తీరు మాత్రం మారలేదు గత ప్రభుత్వం అలవాటు పడిపోయి ఇప్పటికీ కూడా మత్తులోంచి బయట రాలేకపోతున్నారు దయచేసి తక్షణమే ఈ కార్యాలయం ఇన్స్పెక్టర్ మీద చర్యలు తీసుకోవాలని జిఎంసీ కలెక్టర్ జీఎంసీ జిల్లా కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను ధన్యవాదాలు మూడు గంటలకి ఇక్కడికి వచ్చామండి డెత్ సబ్మిట్ చేయడానికి ఆఫీస్ ఆఫీస్తోంది ఇతను వచ్చి ఫోన్ చేశారు అధికారికి ఫోన్ చేస్తే అతను చాలా రూడ్గా మాట్లాడారు మీరు ఏం చేస్తారో చేసుకోండి ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని అది ఫోన్ కూడా చాలాసార్లు కట్ చేస్తారు ఫోన్ మాట్లాడుకుంటే అది పద్ధతి కాదు అవును సార్ చెప్పింది కూడా తెలుసు నేను కూడా ఆ టైంకి వచ్చాను సేమ్ అప్పుడు కూడా కాల్ చేస్తున్నా సరే త్రీ డేస్ త్రీ టైమ్స్ కాల్ చేశారు అయినా సరే అక్కడ మాట్లాడుతూ కట్ చేసుకున్నారు అది పద్ధతి కాదని నిన్ను కూడా ఇంత మూలంగా తెలియజేస్తాను నేను ఇలా రోజు కూడా అండి మా చెంది ఎక్సెప్ టీవీ కోసం ఆ పేపర్ కాదు ఈ పేపర్ కాదు తిప్పుతుండే తప్ప అధికారు అసలు స్పందించట్లేదు టైంకి ఉండట్లేదు నాకు టైం కావద్దు డ్యూటీలో మానుకొని రావాలంటే ఈ డ్యూటీ సరిగ్గా చేయట్లేదు కొన్ని ఏదైనా చేద్దామన్నా సరే ఎవరు స్పందించట్లేదు మీరు దీన్ని యాక్షన్ తీసుకొని కంప్లీట్ సీరియస్ తీసుకొచ్చి పో నేను నచ్చిన చేసుకోవాలండి చెప్పండి కంప్లీట్ ఇవ్వండి మాకు నచ్చిన భయం వేయట్లేదు మా నచ్చిన ప్రస్తాం నచ్చిన చేస్తూ అంటున్నామండి సీరంపేట టౌన్ నుండి వచ్చామండి చల్లవారు పదకొండు నుంచి ఫోన్ చేస్తే మూడు గంటలకు రమ్మన్నారు మూడు గంటలకు వస్తే ఇక్కడ బట్టి జరిగే అధికారులు లేరు ఎవరు లేరు ఫోన్ చేస్తే సార్ వచ్చి ఫోన్ చేసి మాట్లాడి అతను అసభ్యంగా మాట్లాడి మా నచ్చినప్పుడు రాస్తాం నచ్చినప్పుడు చేస్తాం మాది మీరు చెప్పడం అయితే అనుకొని అతనికి అసభ్యంగా అతనితో మాట్లాడాలని ఇదండి విన్నారు కదా బాధితులు ఎంతో దూరం నుంచి వచ్చి ఎవరినర్గా తెలియక ఏం చేయదు తెలియక ఉదయం నుంచి ఇక్కడ వెయిట్ చేస్తారు ఇది కట్టేసి ఉంది ఎవరినర్గా తెలియదు బాధిత సంబంధిత అధికారికి ఫోన్ చేస్తే ఏం చేస్తారు చేసుకుని ఏం తీసుకుంటుంది తీసుకోని అనేసి ఆయన వైసీపీ మొత్తం ఏడట్లేదు ఆయన వైసీపీ ప్రభుత్వం ఇంకా అలా నిద్రపోతున్నాడు ఇది పద్ధతి కాదు ఏ అధికారైనా సరే ప్రజల కోసమే పనిచేయాలి ప్రజల కోసమే ఇది నిర్వర్తించాలి దయచేసి ఇప్పటికైనా సరే ఆ జీవీఎంసీ ఇన్స్పెక్టర్ మీద కఠిన చర్యలు తీసుకోవాలనేసి కమిషనర్ గారిని జోన్ కమిషనర్ గారిని జిల్లా కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ధన్యవాదాలు